హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అందరూ కూడా పనులు అయిపోయిన తర్వాత అప్పుడు అను అంటుంది, సార్ ఏమైనా తీసుకురండి వంట చేస్తాను అని అంటూ అనగానే అప్పుడు ఆర్య అంటాడు, అమ్మ నేను బయటికి వెళ్ళి కూరగాయలు మనకి కావాల్సిన సరుకులన్నీ తీసుకొస్తా అని అంటూ ఆర్య అంటే అప్పుడు శారదాదేవి ఇలా అంటుంది, అను నువ్వు రెస్ట్ తీసుకో నేను వంట చేస్తాను అని శారదాదేవి అంటే అప్పుడు అను అంటుంది, ఎందుకత్తమ్మా మీరు శ్రమ తీసుకోవటం నేను చేస్తానులే అని అంటే, లేదు నువ్వు అందరూ ఇంతసేపు కష్టపడ్డారు మీరు రెస్ట్ తీసుకోండి నేను వంట చేస్తాను అని శారదాదేవి అంటూ ఆర్య నువ్వు వెళ్ళి తీసుకురా అని అంటే, నీకెందుకమ్మా శ్రమ వాళ్ళు చేసుకుంటారులే అని అంటే, పర్వాలేదు నువ్వు వెళ్ళి తీసుకురా అని అనేసరికి అప్పుడు ఆర్య సరే అంటూ వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే ఊళ్ళో వాళ్ళంతా కూడా ఇక క్యారేజీలు పట్టుకొని ఇంట్లోకి వచ్చేస్తారు. అందరూ లంచ్ బాక్సెస్ అదే తినటానికి బాక్సెస్ తీసుకొని వస్తారు. ఇంకా అందరూ అలా వచ్చేసరికి ఇంట్లో వాళ్ళంతా లేచి అలా చూస్తూ ఉంటారు. మీకోసం మేము భోజనాలు తీసుకొచ్చామయ్యా అని అంటూ, చూసారా మీకోసం కాకరకాయ వేపుడు, పులుసు అన్నీ మజ్జిగ అన్నీ తీసుకొచ్చాము, మీకు నచ్చినట్టు మీరు తినండి అయ్యా, ఈ పూటకి మీకు కష్టమవుతుందని మేము తీసుకొస్తామని చెప్పాం కదయ్యా, మీరెందుకు బయటికి వెళ్తున్నారు, మేము తీసుకొచ్చాం కదా మీరు తినండి అని అంటూ ఇక చాలామంది భోజనాలు తీసుకొస్తారు. అప్పుడు శారదాదేవి అంటుంది, అయ్యో మీకెందుకండి శ్రమ, మేం చేసుకుంటాం కదా అని అంటే, మీరు చేసుకుంటారమ్మా, కాకపోతే కొత్తగా వచ్చారు, అప్పుడే అన్నీ సమకూరాలి అంటే కష్టం కదమ్మా, అందుకనే తీసుకొచ్చాము, మేము ముందే చెప్పాం కదమ్మా మీకోసం మేము తీసుకొస్తామని చెప్పాం కదా అందుకే తీసుకొచ్చాము అని చెప్పగానే ఇక అప్పుడే ఆర్య సరే అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. సరే మీరు ఇప్పుడు తీసుకొచ్చారు, ఇంకా మీదట ఇలాంటి రిస్క్ తీసుకోవద్దు, అయినా సరే మేము తెచ్చుకుంటాం వంట చేసుకుంటాం, ఇప్పుడు మీరు తీసుకొచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్తున్నాను, మీరు వెళ్ళండి, మాకు ఇంకేమీ వద్దు, మేము తెచ్చి చేసుకుంటాం, తెచ్చినందుకు చాలా thanks అని ఆర్య అనగానే అప్పుడు లేదయ్యా మీకోసం మేము తెచ్చాము, మాకోసమైనా మీరు భోజనం చేయండి అయ్యా అని అనేసరికి అప్పుడు అను అంటుంది, మీరు ఇంత కష్టపడి మా కోసం తేవటం ఎందుకు అని అంటే, అమ్మ మీరు ఇంకేమీ మాట్లాడొద్దు, మేము తీసుకొచ్చాము మీరు తినాలి అని అంటే అప్పుడు మీరా ఇలా అంటూ ఉంటుంది, అదేంటి అసలు సార్ ఇది తీసుకుంటే అయిపోతుంది కదా, ఇప్పటికే పనులు చేసి చేసి అలసిపోయాం, ఇంకా చేసే ఓపిక కూడా లేదు, ఇంకా వంట చేసేవరకు ఇంకా అలసిపోతాం, ఇంకా తినాలని ఇంకా ఓపిక కూడా ఉండదు, వాళ్ళు తెచ్చి బతిమలాడుతూ ఉన్నారు కదా తిందాం అని మీరా అంటుంది. ఇక అప్పుడే సరే అని చెప్పేసి అక్కడ పెట్టేసేయండి అని ఆర్య చెప్పగానే అందరూ కూడా వెళ్ళి బాక్సెస్ని అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి ఇంకా దండాలయ్యా మేము వెళ్ళొస్తాము అని అంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఇక అందరూ కూడా భోజనం చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడు ఆర్య అందరూ కూడా కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు మీరా మాన్సి ఇంకా వంటలకి వంకలు పెడుతూ ఉంటారు, ఇలా ఉంది అలా ఉంది అనేసి. అప్పుడే ఆర్య సీరియస్ అవుతాడు.
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళు పూట కష్టపడితే కానీ పూట గడవని రోజులు వాళ్ళవి, అలాంటి పొట్టలు నింపుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమా మీరు ఇలా మాట్లాడుతుంది? మీకు ఇది న్యాయంగా ఉందా? ఇలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు మీరా అని సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇక రేపటి నుంచి మనది కూడా అదే పరిస్థితి, మనం కష్టపడితే కానీ కడుపులోకి అన్నం రాదు. ఇంకా వాళ్ళు కూడా అంతే, ఒక పూట భోజనం లేకుండా అయినా ఉంటారు. వాళ్ళు తినేది ఇలా ఉంది అలా ఉంది అని మీరు వంకలు పెట్టడం కాదు. రేపటి నుంచి మీరు పని చేస్తేనే మీకు భోజనం దొరుకుతుంది, లేకపోతే పస్తులు ఉండాల్సిందే అని అంటూ ఆర్య అనగానే అప్పుడు సీరియస్గా మాన్సి మీరా చూస్తూ ఉంటారు. ఇక ఒకరు మనల్ని గౌరవించి మన కోసం వాళ్ళు ఇన్ని తీసుకొచ్చారు, అదే మనకి గొప్ప అనుకోవాలి. ఇక మర్యాద ఇచ్చి పుచ్చుకోవటంలోనే ఉంటుంది, మీరు ఇలా మాట్లాడితే కరెక్ట్ కాదు అని సీరియస్గా అనగానే సరే అని చెప్పి అందరూ ఇక సైలెంట్ అయిపోతారు. ఆర్య క్లాస్ పీక్తాడు, రేపటి నుంచి మీరంతా పని చేయాలి అనేసి. ఇంకా ఆ తర్వాత భోజనాలు చేస్తారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడేమో అజయ్ బస్లో వస్తూ ఉంటాడు కదా, బస్సు ఆగిపోతుంది. ఆగిపోగానే ఇక అప్పుడే ఏంటి చూస్తున్నావేంటి, దిగు, అందరూ దిగండి దిగండి, బస్ని తోయాలి, లేకపోతే అది కదలదు అని అంటూ కండక్టర్ చెప్తాడు. చెప్పేసరికి అందరూ బస్సులో నుంచి దిగిపోతూ ఉంటే అజయ్ మాత్రం సీరియస్గా అలా నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, నీకేంటి బొట్టు పెట్టి చెప్పాలా, కిందకి దిగు, కిందకి దిగి నెట్టు, అప్పుడు కానీ బస్సు కదలదు అని అనేసరికి నేను చేయటం ఏంటి అని అంటే మీరు ఏం గొప్ప కాదు ఇక్కడ, అందరితో పాటు మీరు వెళ్ళి తోయండి అని అనేసరికి అప్పుడు అజయ్ సీరియస్గా బస్సులో నుంచి దిగి పక్కన నిలబడతాడు. అందరూ వెళ్ళి వరుసగా నిలబడి బస్ని ముందుకు తోయటానికి నించుంటారు. అప్పుడే అందులో నుంచి ఇంకా మళ్ళీ కండక్టర్ కిందకు వచ్చి, ఏంటి సార్ మీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా, వచ్చి తోయండి అని అంటే, నాన్సెన్స్, నేను తోయటం ఏంటి, నా వెనకాల పడ్డారు, అసలు ఇది బస్సేనా అని అంటూ సీరియస్గా అరుస్తాడు. ఇంకా గుంతలు వచ్చినా బస్సు ఆగిపోతుంది, బ్రేక్ కొట్టినా బస్సు ఆగిపోతుంది, ఎవరైనా అడ్డు వచ్చినా బస్సు ఆగిపోతుంది, ఎవరైనా దిగినా బస్సు ఆగిపోతుంది. ఇది అసలు బస్సే అంటారా, దీన్ని తీసుకువెళ్ళి మ్యూజియంలో పెట్టాలి, అసలు దీన్ని డొక్కుది అని చెప్పి ఏ మెకానిక్ ఇచ్చి బాగు చేయొచ్చు కదా అని తిడుతూ ఉంటే, సార్ మీరు అలా మాట్లాడకండి సార్, అసలు ఈ ఊరికి బస్సు రావటమే గొప్ప, అసలు ఈ బస్సు రావటం మరీ గొప్ప, అలాంటిది ఈ బస్సుని తిడితే ఇంకా మీకు కనీసం వెళ్ళటానికి కూడా ఏం గతుండదు అని అనేసరికి ఇంకా వస్తారులే ఈ బస్సులో అని అంటూ సీరియస్గా తిడతాయి. అక్కడే నిలబడతాడు అజయ్. ఇంకా అందరూ కూడా బస్సుని నెట్టేసి బస్సులో ఎక్కి కూర్చుంటారు. అప్పుడు అజయ్ మాత్రం పక్కనే నిలబడి అలా చూస్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్ మీరు ఇంకా ఇక్కడే నిలబడ్డారేంటి, ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే అయోధ్యపురం వెళ్ళాలి నేను అని అనేసరికి, సార్ అది చాలా దూరం ఉంది, మీరు ఇప్పుడు బస్సు ఎక్కితే కానీ మీరు వెళ్ళలేరు, పదండి సార్, మీరు అనవసరంగా ఎందుకు ఇక్కడ ఇబ్బంది పడతారు, పదండి, మీరు ఇక్కడ నుంచి మామూలుగా వెళ్ళటానికి ఏం దొరకవు, ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోవాల్సిందే ఇదే బస్సులో, లేదంటే మీకు నైట్ అంతా చుక్కలే అని అనేసరికి అప్పుడు అజయ్ సరే సరేలే పో, నువ్వు వెళ్ళిపో, నేను ఇలాగే ఉంటాను అని సీరియస్గా అంటాడు అజయ్. ఇక అప్పుడే సరే అని చెప్పి ఆ బస్సు బస్లో ఉన్న వాళ్ళు ఇంకా అందరూ ఎక్కి వెళ్ళిపోతారు. అప్పుడు అజయ్ అనుకుంటాడు, గూగుల్ ఉంది కదా, గూగుల్ సెర్చ్ చేస్తే ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అనుకుని ఇంకా ఫోన్ని ఇలా ఓపెన్ చేసి చూసేసరికి నెట్వర్క్ ఉండదు. అయ్యో సిగ్నల్ లేదే, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుని ఇంకా అమ్మో చాలా దూరం ఉందని చెప్పాడు కదా అనుకుని ఏయ్ బస్ డ్రైవర్ కండక్టర్ అని అరుస్తాడు. ఇక అప్పటికే వాళ్ళు వెళ్ళిపోతారు. అజయ్కి ఏం చేయాలో అర్థం కాదు. అర్ధరాత్రి అయిపోతుంది. ఇంకా నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు ఇబ్బంది పడిపోతూ. ఇంకా బయట మంచం మీద పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అను మజ్జిగ తీసుకొని వస్తుంది. సార్ మజ్జిగ తీసుకోండి అని అనేసరికి ఆర్య తీసుకుంటాడు. అప్పుడే ఇలా తాగబోతాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అను, సార్ ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చారు మీరా మేడం మాన్సి చాలా ఇబ్బంది పడుతున్నారు అని అంటే ఇంకా రేపు అజయ్ వస్తాడు, అజయ్ వచ్చాక ఏం గొడవ చేస్తాడో అని చాలా భయంగా ఉంది అని అంటే ఏం కాదులే, ఏం గొడవ చేసినా కోర్టు నుంచి మనకి ఆర్డర్స్ ఉన్నాయి, ఇంకా ఏం చేయలేడు, ఇంకా చచ్చినట్టు ఇక్కడ ఉండాల్సిందే, ఇక్కడ అడ్జస్ట్ అవ్వాల్సిందే అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడే అను ఆలోచిస్తూ అసలు ఎలా అడ్జస్ట్ అవుతారో ఏం జరుగుతుందో అని నాకు చాలా కంగారుగా ఉంది, వాళ్ళని చూస్తుంటే అడ్జస్ట్ అయ్యేలా అజయ్ అయితే ఇంకా అవడేమో అని అంటే పర్వాలేదులే అను, వచ్చాక అన్నీ అర్థమవుతాయి అని అంటూ ఇంకా అలా చెప్పేసరికి సరే సార్ మీరు మజ్జిగ తాగి పడుకోండి అని అంటూ ఇక్కడ పడుకోవటం కంటే లోపల పడుకోవచ్చు కదా సార్ అని అంటే ఇక్కడ చూసావా ఇంత చల్లగాలి ఎంత బాగుందో, ఇక్కడ ఉంటే చాలా బాగుంది, ఇక్కడే పడుకుంటాను, కాసేపు కూర్చోవచ్చు కదా అని అంటే ఇంకా అప్పుడు అను అంటుంది, సార్ ఇప్పుడు ఇక్కడ అని అంటే అవును అని చెప్పగానే ఇక్కడ చూసావా ఊర్లో వాళ్ళ ఆప్యాయతలు అనురాగాలు ఎలా ఉన్నాయో, అందరూ కలిసి ఉంటే ఎంత బాగుంటుందో, అదే సిటీలో అయితే ఇలా ఉంటుందా, చూసావా మనం కొత్తగా వచ్చామని భోజనాలు కూడా తెచ్చారు, అదే సిటీలో అయితే డోర్లు వేసేసుకుంటారు, ఇక్కడే ఇంత బాగుంటుంది, అలాగే అందరికీ అర్థమవుతుంది, మారుతారు అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, సార్ మీరా మేడం వాళ్ళు మారుతారంటారా, నాకైతే నమ్మకం కలిగించట్లేదు అని అంటే ఖచ్చితంగా మారుతారు అని అంటూ ఆర్య అంటాడు. సరే అదంతా వదిలే, నువ్వు ఇలా కూర్చో అని అంటే అప్పుడు అను ఆలోచిస్తూ వద్దు సార్ అని అనగానే ఇక ఆర్య కూర్చోమంటాడు. అప్పుడు అను కూర్చోగానే ఆ మంచం కాస్త కిందకి జారిపోయి విరిగిపోతుంది. అప్పుడు ఆర్య అను ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు అను అంటుంది, ఏంటి సార్ ఇది అని అంటే ఇది చాలా రోజులది కదా అందుకనే అలా జరిగిందిలే అని ఆర్య అంటాడు. అప్పుడు సరే లే అని అంటూ చెప్పగానే అను లేచి వెళ్ళిపోబోతే ఆర్య లేచి ఆ మంచంని సరిచేస్తూ ఉంటే అప్పుడు అను చీర కొంగు అక్కడ మంచంలో ఇరుక్కుపోతుంది. వదలండి సార్, ఏంటిది, ఎవరైనా చూస్తే బాగోదు, వదలండి అని అనేసరికి అప్పుడు ఆర్య అంటాడు, ఇంకా సడన్గా నేనేం చేశానని నువ్వు వెళ్ళిపోతున్నావు కదా అసలు అని అంటూ ఆర్య వేరేగా మాట్లాడితే అను ఏమో తన చీర కొంగు పట్టుకున్నాడని అలా మాట్లాడితే ఆర్య కాసేపటికి చూస్తాడు. చూసేసరికి అను అలా చీర కొంగు తను పట్టుకున్నాడని ఆర్య ఆలోచిస్తున్నాడని దగ్గరికి వచ్చి వెనక్కి తిరిగి చూస్తే తెలుస్తుంది అసలు ఏం జరిగిందో అని అనేసరికి అప్పుడు అను చూసుకొని ఒక్కసారిగా సిగ్గుపడుతుంది. అప్పుడు ఆర్య అంటాడు, ఇది నా శ్రీమతి నిజంగానే ఒక పిచ్చి మొహంది అని అంటూ ఇలా నవ్వుతాడు. అప్పుడు అను అంటుంది, ఊరుకోండి సార్, నేను నిజంగా మీరు పట్టుకున్నారేమో అనుకున్నా అంటే నాకు తెలుసు నువ్వు అలాగే అనుకుంటావని అని ఆర్య అంటాడు. ఇక అప్పుడు అను ఆర్య నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఆర్య అలాగే ఇంట్లో అందరూ కూడా ఉంటారు కదా, ఇంకా తెల్లవారిపోతుంది. అప్పుడు ఆర్య ఇలా చూసి మొత్తం పనులు ఇంట్లోకి కావాల్సినవి తీసుకొస్తాను అని అంటూ శారదాదేవి వాళ్ళతో చెప్తాడు. ఇంకా వాళ్ళు ఊర్లో వాళ్ళు కూడా రేపు ఉదయానికి మీకోసం అన్నీ తీసుకొస్తామయ్యా అని వెళ్ళిపోతారు. ఇక సర్పంచ్ ఏమో వీళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అంతలో మీరా అజయ్ కోసం ఆలోచిస్తూ అజయ్ ఎక్కడి దాకా వచ్చాడో ఏంటో అనుకుని ఇంకా అలా బయటికి వచ్చేసి నెట్వర్క్ కోసం చూస్తూ ఉంటుంది. ఎక్కడ సిగ్నల్స్ లేకపోవడంతో ఆలోచిస్తుంది. పక్కనే ఒక పెద్ద నిచ్చెన కనిపిస్తుంది. అది చూసి మీరా ఇలా అనుకుంటుంది, ఓ నిచ్చెన ఇక్కడే ఉంది కదా, దీన్ని ఎక్కితే ఏమైనా సిగ్నల్స్ వస్తాయేమో అని మీరా దాని దగ్గరికి వెళ్తూ ఉంటే నీరజ్ అప్పుడే అక్కడికి వచ్చి మీరా ఏం చేస్తున్నావు అని అంటే, సిగ్నల్స్ లేవు అందుకే ఈ నిచ్చెన ఎక్కుదామని అని అంటే అప్పుడు నీరజ్ అంటాడు, లేదు అది ఎక్కాలి అంటే కొంచెం ప్రాక్టీస్ అవసరం, నువ్వు అంత ఈజీగా ఎక్కలేవు అని అంటే అప్పుడే మీరా అంటుంది, పర్వాలేదు నాకు తెలుసు అని అంటుంది. సరే నీ ఇష్టం అనేసి నీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీరజ్ వెళ్ళిపోగానే ఇక అప్పుడే మీరా సరే అని చెప్పి మెల్లగా ఆ నిచ్చెన ఎక్కుతుంది. నిచ్చెన ఎక్కి ఇంకా పైకెక్కి ఇలా చూస్తుంది, ఆ సిగ్నల్ వచ్చింది అనుకుని ఫోన్ ఇలా చేయబోతూ ఉంటుంది. అంతలో మాన్సి అటు పక్క నుంచి వస్తుంది. ఇలా నిచ్చెన ముందు ఉంది చూసుకోకుండా అలా వెనక్కి తిరిగి వచ్చేసరికి ముందుకు తిరిగేసరికి తలకి నిచ్చెన తగులుతుంది. అది తగిలేసరికి అబ్బా అసలు వీళ్ళకి సెన్స్ లేదు ఏం లేదు, ఇవి ఎక్కడ పెట్టాలో కూడా తెలీదు అని అంటూ ఆ నిచ్చెనని తోసేస్తుంది. మీరా పైన ఉంటుంది. మీరాని చూసుకోకుండా మాన్సి నిచ్చెన్ని తోసేసేసరికి మీరా కింద పడిపోతుంది. ఇక అప్పుడే గట్టిగా అరవటంతో అను అలాగే శారదాదేవి వాళ్ళు వస్తారు. ఏమైంది మీరా, ఎలా పడ్డావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను వచ్చి ఏమైంది మీరా మేడం అని అడుగుతూ ఇలా అనేసరికి మాన్సి కంగారు పడుతూ మీరా పైకిలే జాగ్రత్త అని అంటూ ఉంటే నీ మొహం నీకు చూసుకోవాలని తెలీదా అని అంటూ సీరియస్గా అరిస్తే అయ్యో నువ్వు పైన ఉన్నావని నాకెలా తెలుస్తుంది అంటే కళ్ళు పైన ఉన్న ఒకసారి చూసి నడు, నేల మీద కాదు అని మీరా తిడుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా పడ్డావు, ఎలా పడ్డావు అని శారదాదేవి అడిగితే సిగ్నల్స్ రావట్లేదు, ఈ నిచ్చెన ఎక్కాను, అజయ్ ఇంకా రాలేదు, నిన్ననగా బయలుదేరాడు, ఇంకా రాలేదని ఫోన్ చేద్దామంటే నెట్వర్క్ లేదు, అందుకే ఇలా నిచ్చెనెక్కాను, ఈ మాన్సి వచ్చి తోసేసింది అని అనేసరికి చూసుకోలేదు మామిల్లా, నేను అలా తను పైన ఉందని చూసుకోలే, అది నాకు తగిలేసరికి కిందకి నెట్టేశాను అంతే అని అంటూ చెప్పేసరికి అప్పుడు మీరా అలా చెప్పిన మాటకి శారదాదేవి బాధపడుతూ ఆలోచిస్తుంది. అదేంటి అజయ్ ఇంకా రాకపోవటం ఏంటి, ఇంకా నిన్న బయలుదేరితే ఇంకా రాకపోవటం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అజయ్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. తెల్లవారిపోతుంది కదా, చెప్పులు కోటు అన్నీ విప్పి చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. చాలా దూరం నడిచి అలసిపోతాడు. ఇక ఒక అతన్ని అడుగుతాడు, ఇక్కడ అయోధ్యపురం ఎలా వెళ్ళాలి అని చెప్తే అతను చెప్పే సమాధానం తట్టుకోలేక సరేలే నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు బ్రో అని చెప్తాడు.